బండి
ఏయ్, ఏయ్! ఏమైంది?
ఏమో.
ఏ ఏమైంది ఏమైంది?
ఫోన్ అయితే బండి రెండు పోయి.
ఎందుకు ఏమైంది? ఏం చేసిండు?
పోలీసు ఆయన కొడితే పోయింది, వలిగింది.
అవునా?
ఇది వలిగిపోయింది. అగో రక్తం కాకుండా చూడు ఆయన.
ఏమండి గుంజుకరండి. ఏ. వదిలే వదిలే, వస్తాడులే, వస్తాడు వస్తాడు, ఆయన అడిగిపోతాడు. ఉండు ఉండు. ఏమైంది? ఎందుకు కొట్టినావు?
ఫోన్ వీడు బండి గుంజుకున్నాను.
ఫోన్ ఫోన్
ఫోన్
ఏడు ఏమైంది అసలు? ప్రాబ్లం ఏంది?
ఫోన్ వాళ్ళు బండి గుంజుకున్నాను.
బండి గుంజుకుంటాడు మరి, కానీ ఫో ఫోన్ ఫోన్లే ఫోన్లే బండి ఉందా?
ఏ బాబు,
నేను
నాకు మంచి
ఏ కొట్టకండి, కొట్ట. ఏ నువ్వు గుంజుకోక బాబు, బాబు నువ్వు గుంజుకోకు, కూర్చో.
ఏమంటే మాట్లాడినట్టు నేను
ఆవేశపడ, కూర్చో కూర్చో, ఏం కాదు కానీ కూర్చో.
నా పని తీసుకున్నా.
మాట్లాడట్టు నేను మాట్లాడమని చెప్తాను నేను.
ఎందుకు ఇస్తా అది పైసలు ఇస్తా. ఎందుకంటే కొత్త దగ్గర కడతా పైసలు ఇస్తావా?
పద్ధతి పట్టు మాట్లాడే మాట్లాడు.
మరి రెండు రెండు నిమిషాలు ఆగమని, రెండు నిమిషాలు ఆగమని.
రాజేశ్వరి కొడతాను,
ఆవేశపడ, కూర్చో.
రాజేశ్వరి కొడతాను. ఏమనుకుంటాను మనసుకో? భయం వస్తుందా నీకు? ఒక యూనిఫామ్ తో సర్వీస్ చేస్తున్నప్పుడు, యూనిఫామ్ తో ఉన్నప్పుడు ఎట్లా చేస్తాను? ఎట్లా కొడతాను? ఏం చేస్తాను? ఏ అడిగి మనిషి వాను, జంగల్లో ఉన్నావాను? మాట మద్దతు ఏం లేదా?
పగిలిపోయింది బాబు, పగిలిపోయింది.
సంస్కారంగా మాట్లాడతలేదా? అడిగి మనిషి అంటే నా ఫస్ట్ వా నువ్వు మాట్లాడ చదువులేదా నీకు?
ఏ
చదువుకోలేదా? కొట్టడమే వృత్తా? కొట్ట నువ్వు ఉంటావా?
బాబు నువ్వు ఏ
మరి నువ్వు నా ఫోన్ వల్ల నేను
నువ్వు కొడతా ఉంటావా చెప్పు.
నీ
నువ్వు ఎట్లా కొట్టాను?
కాదు బాబు, ఓ కూర్చో కూర్చో అరవకు కానీ.
కూర్చోమని చెప్తా, మాట్లాడమని చెప్పు. మాట్లాడు నువ్వు.
ఏ నీ ఫోన్ నువ్వు పలగొట్టుకున్నావా?
నువ్వే ఆడతాను అనుకుంటావు.
వాళ్ళు పలగొట్టిరా?
అన్న వల్ల కొట్టిండు.
ఎందుకు పలగొట్టి? నీ ఫోన్ ఎందుకు గుంజుకుంటారు వాళ్ళు?
తమాషా అయిపోతా నీకు.
నీ ఫోన్ ఎందుకు తీసుకున్నారు చెప్పు.
నువ్వు కొడతావా? నువ్వు కొట్టాడతావా? నువ్వు నీ దమ్ముందా? ఎట్లా కొట్టావు నువ్వు? చేయట్లేసుకున్నావు యూనిఫామ్ మీద, యూనిఫామ్ మీద చేయట్లేసుకున్నావు నువ్వు. మర్యాద పద్ధతి లేదు. జంగల్ పశువా నువ్వు?
నా అయితే వస్తుంది, మీ కావా?
ఏ నీ వస్తువు అంటే నువ్వు మాట్లాడమని చెప్పు. నేను ఒక పద్ధతిగా మాట్లాడమని చెప్పు.
తీసుకో తీసుకోనా బండి బండి తీసుకోనా బండి తీసుకోను, అవసరం లేదు.
నేను పద్ధతిగా మాట్లాడమని చెప్పి నేను
బండి తీసుకో, నేను తీసుకోతాను, తీసుకో.
మాట్లాడు మరి, ఆ పద్ధతి మాట్లాడు.
అప్పుడు తీసుకో,
ఏ ఎందుకు వచ్చావు? రాయి తీసుకుని వచ్చావు?
తీసుకోవానా
రాయి తీసుకుని ఎందుకు వచ్చావు?
ఎందుకు కొట్టినావు? ఎందుకు కొట్టినావు చెప్పు.
తీసుకో మరి.
రాయి తీసుకుని ఎందుకు వచ్చావు చెప్పు.
ఒక్క నిమిషం.
నువ్వు ఎందుకు వచ్చావు? నువ్వు రాయి తీసుకొని తమాషా అయిపోయింది బాగా. రాయి తీసుకొని కొట్టాను
హెడ్ ఇంజరీ మొత్తం బ్లడ్ అంతా సార్.
మళ్ళీ
అయ్యో, ఎవరైనా ఉన్నారా ఆయన పట్టుకున్నప్పుడు ఇక్కడ? అన్న ఎవరైనా ఉన్నారా ఆయన పట్టుకున్నప్పుడు ఇక్కడ? ఎవరు లేరా?
బాబు హలో అప్పుడే ఎక్కవాడు
కొడతారంటావా?
రక్తం వచ్చినట్టు వాడిని అలా తల వల్ల తర్వాత కొట్టరా?
కాదు, వాడు కొట్టినప్పుడు వాడిని కొట్టినప్పుడు
సీసీ కెమెరా ఉన్నాయంట కదా, అది పైనే ఉండే.
వాడు పిచ్చోడు, వాడు అయితే నా ఫోన్ వాళ్ళకి కొట్టిరా అంటుండు.
మరి వాడు ఫోనే కాదు,
వాడి ఫోన్ అక్కడ చూపిస్తా అంటుండు రోడ్డు మీద. నా ఫోన్ వాళ్ళకి అక్కడి నుంచి గుంజుకొచ్చిరా?
వాడు ఫోన్ ఉరికొచ్చి రాయి తీసుకొని కొట్టిండు. ఏ లేదు, ఫస్ట్ ఇలా కొట్టిన తర్వాత వాడు ఉరికిండంట. రాయి ఇక్కడ పట్టుకున్నాడు ఆయన.
లేకపోతే పోతా సార్, నేను లేకపోతే పోతాను. లేకపోతే ఆయన పోతాడు. ఆయన పని చేస్తుంటే నేను కానీ మనుషులు మరి ముట్టుకున్నాడు అక్కడ.
ఎంతమంది ఉరికిన వాడిని పట్టుకోవాలి.
ఈడ అయిపోయింది. ఈడ.
మళ్ళీ రాజేసుకుని వస్తున్నాడు.
ఎవరున్నారు ఫస్ట్? మీరున్నారా?
ప్రవీణ్ ఆయన కూడా ఆయన కూడా కొట్టాడు. ప్రవీణ్ కూడా కొట్టాడు. నేను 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 పోయి పట్టుకున్నా సార్, నేనే పట్టుకున్నా.
రాళ్ళేసుకొని కొడుతుంది సార్.
ఎక్కడ ఎవరు విచారించారు సార్ వాళ్ళు? ఏం బైక్ ఏమో సార్, నాకు తెలియదు. రాయి తీసుకుని కొడితే రక్తం కట్టు, నేను పోయి పట్టుకున్నాను. ఏం బైక్ ఏమో మనకు తెలుసు. ఎలక్ట్రికల్ బైకా ఏడుంది?
ఇది ఎలక్ట్రిక్ బండి ఆయన కాదనా? తాగున్నాడు ఆయన ఏమన్నా?
తెసు తెసు.
ఆ, ఈ బండి బండి ఇదేనా ఆయనది? ఇది ఎలక్ట్రిక్ బండి కదా?